అంతటా యెహోవా సమూయేలుతో ఇలాగూ సెలవిచ్చెను, ఇశ్రాయేలుల మీద రాజుగా ఉండకుండా నేను విసర్జించిన, అండర్లైన్ చేసుకోండి, నేను విసర్జించిన సౌలును గూర్చి నీవు ఎంత కాలము దుఃఖించుదువు? చూడండి, చాలండి, రాయబడిన లేఖన భాగాన్ని కొంచెం జాగ్రత్తగా శ్రద్ధగా వినాలని ప్రభు పేరిట నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభు అయినా లేక తండ్రి అయిన దేవుడు సెలవిస్తున్న మాట సమూయేలు ప్రవర్తతో అంటూ ఉన్నాడు, ఎంత కాలము నువ్వు దుఃఖించెదవు, నేను సౌలును విసర్జించి తిని అంటూ ఉన్నాడు. కొన్ని సందర్భాల్లో కొన్ని కుటుంబాలు పాడైపోతూ ఉన్నప్పుడు, లేక నా అనేవారు, మన అనేవారు, లేక మనకు తెలిసిన వారు కొన్ని సందర్భాల్లో వారి జీవితాల్లో నష్టము వాటిల్లుతూ ఉన్నప్పుడు, వారు జీవితాలు అనుకూలంగా లేనప్పుడు కొన్నిసార్లు మనకు కూడా బాధ అనిపిస్తూ ఉంటుంది. వారి కొరకు వారు ప్రార్థన చేయమని చెప్పకపోయినా కొన్ని సందర్భాల్లో మనము కూడా వారి కొరకు ప్రార్థించే వారమై ఉన్నాం. అయ్యా, పలానా కుటుంబము లేక పలానా వ్యక్తి ఈ రీతిగా వెళుతూ ఉన్నాడు, ఈ రీతిగా ఉంటున్నారు, అయ్యా వారి జీవితాల్లో ఉన్న అలజడలు, వారి జీవితాల్లో ఉన్న ఆ యొక్క సమస్యల నుంచి విడుదల దయచేయనని చాలాసార్లు కొన్ని సందర్భాల్లో మనం కూడా బాధపడి దుఃఖించి ప్రార్థించే వారమై ఉన్నాం. సమూయేలు సౌలు నిమిత్తమై దుఃఖిస్తూ ఉన్నాడంట, బాధపడుచూ ఉన్నాడంట, కన్నీరు పెట్టుకుంటూ ఉన్నాడంట. అయ్యో ఏమిటి అతని పరిస్థితులు అలాగ అయిపోయింది అని సమూయేలు ప్రతి దినము కూడా సౌలును గురించి బాధపడుతూనే ఉన్నాడంట. ఇది మనుషులు చూడలేదు, కానీ ఆకాశం ముందున్నటువంటి దేవాది దేవుడు సమూయేలును చూచి అంటూ ఉన్నాడు, నేను విసర్జించినటువంటి సౌలును గూర్చి నువ్వెంతకాలము బాధపడుదువు, ఎంతకాలము దుఃఖించెదవు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కొన్ని సందర్భాల్లోనండి యేసుక్రీస్తు వారు లేక తండ్రి అయిన దేవుడు విసర్జించినప్పుడు మానవ ప్రయత్నాలు ఎన్ని చేసినా అవి విఫలమైపోతాయనే విషయాన్ని గమనించాలి. ఈ సందర్భంలో మరొక మాట నేను మీకు జ్ఞాపకం చేయాలనుకుంటూ ఉన్నాను. యిర్మీయా గ్రంథంలో చూడవద్దు, కానీ యిర్మీయాతో అంటాడు దేవుడు, ఈ ప్రజల నిమిత్తము నీవు ప్రార్థన చెయ్యొద్దు అంటాడు. కొన్నిసార్లు జాగ్రత్తగా ఆలోచించాలి. దేవాది దేవుని ఒకవైపే చూడకూడదు. ఎప్పుడు కూడా ఒకవైపే మనము చూడకూడదు. రూపాయి బిళ్ళకి రెండు పక్కల, ఆ నాణ్యమునకు రెండు పక్కల ఉన్నట్లుగా తండ్రి అయిన దేవుణ్ణి లేక మనం ఆరాధిస్తున్న దేవుణ్ణి రెండు పక్కల చూడవలసిన వారమై ఉన్నాం. యిర్మీయాతో ఏమంటున్నాడండి? ఈ ప్రజల నిమిత్తము నీవు ప్రార్థన చేయొద్దు అంటున్నాడు. ఇక్కడ చదవబడిన లేఖన భాగములో తండ్రి అయిన దేవుడు ఏమంటున్నాడంటే, సౌలు నిమిత్తం ఎందుకు నువ్వు బాధపడతావు? సౌలు కొరకు ఎందుకు దుఃఖిస్తావు? సౌలుని నేనే విసర్జించాను అంటూ ఉన్నాడు. ఆలోచించాలి క్రైస్తవ సమాజమా. కొన్నిసార్లు మన జీవితంలో కొంతమంది కొరకు వేదన, దుఃఖము, బాధ కలుగుతుంది. వారు బాగుంటే బాగుంటుంది, వారి జీవితాలు కట్టుకుంటే బాగుంటుంది అని వారిని ప్రేమించి, లేక వారి మీద జాలిపడి, లేక వారి మీద కనికరము పడి కొన్నిసార్లు వారి కొరకు మనం ప్రార్థన చేస్తాం. ప్రభు నమ్మకపోయినా లేక వాక్యానుసారంగా లేకపోయినా మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. కానండి కొన్నిసార్లు ప్రభు విడిచిపెట్టిన వారి నిమిత్తం మనం ఎన్ని ప్రయోగాలు చేసినా, ఎంతగా వారిని ఒక సక్రమైన దారిలోనికి తీసుకురావాలన్నా కుదరదండి. విషయాన్ని గమనించాలి. అయితే నేను మీకు ఏం చెప్పబోతున్నానంటే, లోకముని ఎంతో ప్రేమించిన దేవుడు, సకల జనుల మానవాళి కొరకు ప్రాణం పెట్టిన దేవుడు మానవాళిని విసర్జించాడు అంటే ఒకసారి ఇక్కడ ఆలోచించాలి. ఎంతో ప్రేమ చూపేవాడు, దీర్ఘశాంతము కలిగిన వాడు, దయాళత్వము కలిగిన వాడు, మంచితనము కలిగిన వాడు, సాత్వికుడు. చూడండి, ఎన్నో లక్షణాలు కలిగినటువంటి దేవాది దేవుడే ఒక మనుషుని విసర్జించడం అంటే ఒకసారి ఆలోచించాలని ప్రభు పేరిటనే మీకు తెలియజేస్తున్నాను. ఒక వ్యక్తిని దేవాది దేవుడు విసర్జించాడు అంటే ఆ వ్యక్తి యొక్క స్థాయి ఎంతవరకు వచ్చేసిందో ఇక్కడ మీరు తెలుసుకోవాలి. అంత ప్రేమ కలిగిన దేవుడు, అంత ఓర్చుకోగలిగిన దేవుడు, అంత సహించగలిగిన దేవుడే ఆ వ్యక్తిని విసర్జించాడు అంటే ఆ వ్యక్తి యొక్క స్థితి, ఆ వ్యక్తి యొక్క నడవడిక ఎంత భయంకరమైనటువంటి స్థాయిలోనికి వచ్చేసిందో ఇక్కడ మనం ఆలోచించాలి.
కొన్నిసార్లు ప్రభు విసర్జించిన కుటుంబాలుగా కొన్ని కుటుంబాలు కనబడుతూ ఉంటాయి. ప్రభు నమ్మిన వారే, మందిరానికి వచ్చిన వారే, బాప్తీసాలు పొందిన వారే కొన్ని కుటుంబాలను మనం చూసినప్పుడండి, ఆ కుటుంబాలు ఎలా ఉంటాయంటే శాపములో ఉన్నట్లుగా ఉంటాయి. కొన్ని కుటుంబాలను చూసినప్పుడు నిజముగా వీరిని ప్రభు విడిచిపెట్టేశాడా అన్నట్లుగా ఉంటాయి. నయోమి అంటది కదా, మోయాబు దేశంలో నుండి వస్తున్నటువంటి ప్రక్రియలో అంటూ ఉన్నది, యెహోవా నన్ను ఏం చేశాడంట? విడిచిపెట్టేశాడు అని నయోమి అంటూ ఉంటుందండి. చూడండి, దేవుడు విడిచిపెట్టిన కుటుంబం ఎలా ఉంది? తన ఇద్దరు కుమారులు మరణించారు, కట్టుకున్న తన భర్త మరణించాడు. ఏమండి చూడండి, ఆమె అల్లుముకున్న అంత బంధమంతా, కుటుంబం అంతా శాపంలోనికి వెళ్ళిపోయింది, మరణకరమైన పరిస్థితుల్లోనికి వెళ్ళిపోయారు. సమృద్ధి కలిగినటువంటి నయోమి జీవితాన్ని చూడండి. బెత్లెహేము నుండి ఆమె విడి వెళ్ళిపోయింది. అక్కడ శాపపూరితమైన జీవితాన్ని అనుభవించి ప్రభు వారి చెయ్య విడిచిపెట్టడం ద్వారా, లేక వారే ప్రభు చెయ్య విడిచిపెట్టడం ద్వారా ఆమె కుటుంబం ఎలాగెళ్ళిపోయిందో రూతు గ్రంథాన్ని మీరు చదివితే మీకు అర్థమవుతుంది. ఇక్కడ సౌలును దేవుడు విసర్జించడం ద్వారా సౌలు యొక్క కుటుంబం, తన యొక్క జీవితం, తన యొక్క పరిపాలన, తన యొక్క రాజ్యం ఏమైందో మనందరికీ తెలుసు. నేను అంటూ ఉన్నాను, ఇప్పుడు విసర్జించడానికి రీజన్, కారణమేమిటి అనేది ఈ ఒక్క మాట మీకు చెప్పబోతూ ఉన్నా. సృష్టిని స్థాపించిన దేవుడు తన రూపంలో తన చేతులతో, ఏమండి, సమస్తమును కూడా దేవుడు తన చేతులతో దేనిని నిర్మించలేదు. ప్రతిదానిని కూడా ఈరోజు మనకి కంటికి కనబడుతున్న ప్రతిదానిని కూడా దేవాది దేవుడు జస్ట్ నోటితో పలికి సృజించాడు. నోటి మాట ద్వారా రూపించబడ్డాది. నోటి మాట వెల్లడవుతూ ఉండగా అది క్రియారూపముగా అక్కడ తాల్చింది. అది చెట్లు కావచ్చు, భూమి కావచ్చు, ఆకాశము కావచ్చు, ఆకాశ పక్షులు కావచ్చు, చిన్న జ్యోతి పెద్ద జ్యోతి కావచ్చు, ఏమండి నక్షత్రములు కావచ్చు, ఏదైనా భూలోకములో నీకు నాకు కనబడుచున్నది ఏదైనా తన నోటి వాక్కు ద్వారా నిర్మించబడ్డాయి. అయితే మానవుడు అలా నిర్మించబడలేదు. మానవుడు అలా నిర్మించబడలేదు. తను ఇష్టపడి ఎంత ప్రేమిస్తే కొన్నిసార్లు చూడండి, కొన్నిసార్లు ఇష్టమైన వారు నేను తినిపిస్తా నేను తినిపిస్తానంటారు పిల్లలకు. ఎందుకయ్యా ఎందుకు తినిపిస్తావు అంటే, లేదు లేదు నాకు తినిపించాలనిపిస్తుంది అని ప్రేమ. అలాగా సృష్టికర్త అనే దేవుడు తన రూపములో తన పోలికలో మానవుని చేసుకోవాలని ఎంతో ఇష్టపడి అందరినీ సృజించినట్లుగా మానవుని సృజించకూడదు అని ఒక ప్రత్యేకమైన రీతిగా మానవుడి మీద ప్రేమ ఎంత ఉందో దేవుడు వెల్లడిపరచడానికి కూడా మనకు అర్థమవుతూ ఉన్నది. స్వయంగా తనే ఆ మట్టిని తీసుకుని, ఒక్కడే మట్టిని తీసుకుని, ఏవండి చూడండి, ప్రపంచంలో ఎన్ని రకములు కలిగిన మట్టి ఉందో అన్ని రకములు కలిగిన మట్టితోనంట మానవుణ్ణి చేశారు అని కొంతమంది చెబుతూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ మట్టితో చేయడం అనేది వాస్తవము. అంటే ఎంత ఇష్టపడి దేవుడు మానవుని చేసుకున్నాడు. రెండు, మానవుడు దేవుడి నుండి తొలగిపోయినప్పుడు ఏమండి, ప్రభువైన యేసుక్రీస్తు వారి శరీరధారిగా వచ్చి మానవుని ఎంత ప్రేమిస్తే ఆయన ప్రాణాన్ని పెట్టాడో. మనం ప్రాణం పెట్టగలుగుతామా? నా భార్య కొరకు నేను ప్రాణం పెట్టలేను. ఏదైనా ఇమ్మంటే ఇవ్వగలుగుతాను, కానీ అయ్యా నీ ప్రాణాన్ని పెట్టు అంటే కనుక నేను ఇవ్వను. అవసరమైతే నా భార్య నేను విడిచిపెట్టేస్తాను, కానీ ప్రాణం అయితే పెట్టలేను. ఆస్తినిమ్మన్నా, డబ్బునిమ్మన్నా, లేకపోతే 10 రోజులు పనికి వెళ్ళమన్నా చేయగలుగుతాను, కానీ నీ ప్రాణం నా కొరకు పెట్టయ్యా అంటే అసలు నీవే నాకు వద్దంటాను. అలాగా దేవాది దేవుడు తప్పిపోయినా, పాడైపోయినా, చెడిపోయినటువంటి ప్రజల కొరకు వారిని ఆ స్థితిలో దేవుడు ఎంత ప్రేమిస్తే ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టాడో ఒకసారి మీకు నేను గుర్తు చేస్తూ ఉన్నాను. ఇంత ప్రేమ కలిగిన దేవుడు ఇక్కడ సౌలును విసర్జించాడు. అంటే మానవుణ్ణి, మనుషుని విసర్జించాడు. ఆయన పోలికలో చేసుకున్న వాడిని విసర్జించాడు. ఆయన్ని ప్రేమించి ఆయన కొరకు ప్రాణం పెట్టినటువంటి వ్యక్తిని విసర్జించాడు. అంటే ఒక్కసారి ఆలోచించాలి, ఎందుకు విసర్జించాడు? అంత ప్రేమ కలిగిన దేవుడు, అంత మంచి లక్షణం కలిగిన వాడు, మానవులంటే పడి అంత ఇష్టపడినటువంటి దేవుడు ఎందుకు విసర్జించాడు అంటే, బైబిల్ చెబుతున్న మాట, చెప్పునట్లు సౌలు చేయలేదంటండి. దేవుడు చెప్పునట్లు చేయలేదంట. ఒక సంఘటన మీకు తెలియజేస్తాను నేను. ఒక భర్త బాగా తాగుతూ ఉన్నాడు. వారు భార్య భర్తలు కూలి పనికి వెళుతూ ఉంటారు, అద్దింట్లో ఉంటూ ఉన్నారు. వారికి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఇద్దరు కుమార్తెలు, భార్య భర్తలు నలుగురు ఒక రూము, ఒక ఇంటిని అద్దెకు తీసుకుని ఒక పట్టణంలో జీవనాధారాన్ని గడుపుతూ ఉన్నారు, పనిచేసుకుంటూ ఉన్నారు. ఆ ప్రక్రియలో ఇతను చేసిన డబ్బులు వస్తూ ఉండగా తాగుతూ ఉన్నాడు. ఇతని డబ్బులతో ఇతనికి రోజుకి 600 రూపాయలు వస్తాయంట.
600 రూపాయలు భార్య బిడ్డలకి ఇవ్వకుండా తాగుతూ ఉన్నాడు. పలుమార్లు అతనికి చెబుతూ ఉన్నారు, వింటలేదు. అయ్యా నువ్వు పాడైపోతావు, తాగొద్దు, అల్లరిగా ఉంటుంది, మనం ఊరు కాని ఊరు వచ్చాము, గ్రామం కాని గ్రామం వచ్చాం, బంధువర్గాలను విడిచిపెట్టి వచ్చాం, ఏదో మనం బ్రతకాలి సంపాదించుకోవాలని ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నీ అలవాటుని విడిచిపెట్టుకోకుండా నిష్టానుసారంగా తాగుతున్నావు, మమ్మల్ని విసిగిస్తున్నావు, ఉన్న రూపాయిని ఖర్చు పెట్టేస్తున్నావు, ఇరుగు పొరుగు వారు చూస్తూ ఉన్నారు, వారి ముందు మేము హేళనైపోతున్నాం, తలదించుకోవాల్సిన పరిస్థితి మాకు వస్తూ ఉందని బుజ్జగించినట్లుగా ఒక తల్లి బిడ్డకు చెప్పినట్లుగా భార్య భర్తకు చెప్పడం, పిల్లలు తండ్రికి చెప్పడం జరుగుతూ ఉన్నది. అయినా అతని జీవితంలో మార్పు లేదు. ఎంతో విసుగు చెందుతున్నారు, ఎంతో ఓర్చుకుంటున్నారు, ఎంతో సహిస్తూ ఉన్నారు, అయినా మార్పు లేదు. రోజులు గడుస్తూ ఉన్నాయి, నెలలు గడుస్తూ ఉన్నాయి, సంవత్సరాలు గడుస్తూ ఉన్నాయి. ఇంకా ఇతడు ఇంకా అధికముగా తాగేస్తూ ఉన్నాడు. పనికెళ్తున్నాడు కానీ అధికముగా తాగేస్తున్నారు. ఒక రోజున అనుకున్నారు ఇద్దరు పిల్లలు, తల్లిని కూతుర్లు ఇద్దరు అనుకున్నారు, తండ్రి నాన్నగారిని చంపేద్దాం. ఏమనుకున్నారంటండి, మన తండ్రిని చంపేద్దాం అని ఒక నిర్ణయానికి వచ్చేసారు వారు. ఒక నిర్ణయానికి వచ్చేసి చూడండి, ఒక దినాన్న ఏం చేస్తారు అంటే, తండ్రి మందు తాగి బిల్డింగ్ పైకి ఎక్కగా వీరు ముగ్గురు ఆ మెట్లంట వెనక్కి వచ్చి అతన్ని పైనుంచి గెంటి తోసేశారంట. పైకెళ్ళి మద్యంలో తాగి పడిపోయాడు అని చెప్పి గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళి జాయిన్ చేసి ఆ విధముగా కొంత వైద్యం చేస్తున్నప్పటికీ అతను మరణించాడు. చూడండి, ప్రేమించి ఇష్టపడి చేసుకున్న భార్య, ప్రేమించి ఇష్టపడి చేసుకున్న భార్య. ఈరోజు గమనించాలి, దేవాది దేవుడు ప్రేమించి తన స్వరూపములో తన చేతులతో నిర్మించుకున్న మానవుణ్ణి, ఏమండి, మానవుణ్ణి ప్రేమించి మానవుడి కొరకు ప్రాణం పెట్టినటువంటి దేవాది దేవుడు ఈరోజు మానవుని విసర్జించాడు అంటే మానవుడి యొక్క స్థాయి ఏదాటికి ఎక్కడికి వెళ్ళిపోయిందో ఒకసారి ఆలోచించాలి. విసిగించేసాడంట దేవుణ్ణి. ఈ భర్త భార్యని పిల్లల్ని విసిగించినట్లుగా చూడండి, ఈ తండ్రిని సౌలు ఏం చేశాడంట? విసిగించేసాడండి. మాట వినకుండా వ్యతిరేకముగా తిరగబడి. దానికి సమూయేలు అంటాడు 15వ అధ్యాయములో 23వ వచనం అనుకుంటా, ఒకసారి చూడండి.
తిరుగుబాటు చేయుట
చూడండి, తిరుగుబాటు చేయుట
సోది చెప్పుట అను పాపముతో
సోదు చెప్పుట యను పాపముతో సమానము. సౌలు నీ అంటూ ఉన్నాడు సమూయేలు. ఎక్కడికి వెళ్ళిపోయాడు అంటే అతడు తిరుగుబాటు చేసే స్థాయికి వెళ్ళిపోయాడు.
ఏమని సరి చేసుకోవలసిన వాడు, సరిదిద్దుకోవలసిన వాడు, ఒప్పుకోవలసిన వాడు, విడిచిపెట్టవలసిన వాడు, పశ్చాత్తాపన పొందవలసిన వాడు, క్షమించమని అడగవలసిన వాడు, చూడండి, ఏ నేరము లేని వాడిగా, ఏ తప్పు లేని వాడిగా తిరుగుబాటు చేసే స్థాయిలోకి వెళ్ళిపోయాడు. కొన్నిసార్లు కొన్ని కుటుంబాల్లో చూడండి, తాగే వ్యక్తులను మీరు చూడండి, అతడిదే పొరపాటు, అతడిదే తప్పు, తాగడం ద్వారా అతడు ఏం మాట్లాడుతున్నాడో తెలియదు, తిరిగి అతని తప్పేమీ లేదన్నట్లుగా ఇంటి దగ్గరున్న పిల్లలని భార్యల మీద తిరగబడుతూ ఉంటాడు. అది అతను తప్పేమీ లేదన్నట్లుగా, అతనేమో నిజాయితీ పరుడు అన్నట్లుగా, అతడేమో పరిశుద్ధుడు అన్నట్లుగా, అతడే సంపాదించినట్లుగా, అతడే కుటుంబాన్ని పోషించినట్లుగా, వీరేమి పోషించిన వారిగా, చేతగాని వారిగా అన్నట్లుగా ఆ మనుషుడు తిరగబడుతూ ఉంటాడు కదండి. ఇక్కడ సౌలును మీరు చూస్తే అదే పని చేస్తూ ఉన్నాడు. చేసేది మాట వినడం లేదు, మాటకు లోబడటం లేదు, ఇష్టానుసారమైన జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. ప్రవక్త వచ్చి చెబుతూ ఉన్నప్పుడు ఏం చేయాలి? అతడు క్షమించమని అడగవలసినటువంటి సౌలు తిరుగుబాటు చేయడం ప్రారంభిస్తూ ఉన్నాడంట. మానవుడే అనుకునే దేవుడు కూడా సౌలును చూచి పశ్చాత్తాపన పడుతున్నాడంట. చూడండి, ఎంత బాధపడుతున్నాడు, ఎంత వేదన పడుతున్నాడో దేవుడు. తీరా చేసేదేమీ లేక సౌలును దేవుడు ఏం చేశాడంట? చంపలేదు కానీ విసర్జించి విడిచిపెట్టేశాడు. కొన్నిసార్లు తల్లిదండ్రులైన వారు వివాహమైన తర్వాత కూడా, లేకపోతే వివాహాన్ని అవ్వక మునుపైనా సరే మాట వినకపోతే నీ పనును చేసుకో, నా ఇంట్లోంచి వెళ్ళిపో అంటారు. ఆ స్థాయి వచ్చింది అంటే వాడు ఎంత దుర్మార్గుడైతే ఆ మాట అంటారో ఒకసారి ఆలోచించాలి. ఎంత కఠినుడైతే కన్న తల్లిదండ్రులు నా ఇంట్లో ఉండవద్దురా, లేకపోతే ఎక్కడికైనా వెళ్ళిపో, చచ్చిపోతే చచ్చిపో అనే స్థాయిలోనికి తల్లిదండ్రులు వచ్చాడంటే ఆ యొక్క కుమారుడు ఎంత దుర్మార్గుడైతే తల్లిదండ్రులు ఆ మాట అన్నారో ఒకసారి ఆలోచించాలి. ఎవడి మన కొరకు ప్రేమించి తన చేతులతో పనిచేసి మనల్ని నిర్మించి మన కొరకు ప్రాణం పెట్టిన దేవాది దేవుడు ఒక మనుషుని విసర్జిస్తూ ఉన్నాడంటే ఇక్కడ ఒకసారి ఆలోచించాలి బిడ్డలారా. దేవుణ్ణి ఎంత బాధపరిచాడంటారు సౌలు, దేవుణ్ణి ఎంత కృంగదీశాడు, దేవుడు ఎంత అవమానపరిచాడు, దేవుడికి ఎంత నష్టాన్ని కలగజేశాడో ఈ సందర్భంలో మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనం ఎలాగుంటున్నాం?
మాట వినకపోవడం అవమానం కలుగుతుందంట. ఒరే చెప్పింది వినరా, అలా చేయొద్దురు అంటూ ఉంటే అతడు అదే చేస్తూ ఉన్నాడంట. సంవత్సరాలు సంవత్సరాలు సహించాడు, తీరా లాభం లేదని విడిచిపెట్టేశారండి. కొన్నిసార్లు మనం జ్ఞాపకం చేసుకోవాలి, సౌలులాగా మన జీవితాల్లో మనము కూడా తిరుగుబాటు చేసేవారుగా కనబడుతున్నామేమో. ఎవరిని గమనించాలి? కేవలం మాట వినకపోవడం ద్వారా, తిరుగుబాటు చేయడం ద్వారా సౌలును దేవుడు విసర్జించాడు. ఈరోజు పరిశుద్ధ గ్రంథాన్ని ఇచ్చుకుని మనం ప్రభు మందిరానికి వస్తూ ఉన్నాం. మన జీవితాల్లో తిరుగుబడే స్వభావ లక్షణాలు మనలో కానీ ఉన్నాయా? లోబడనటువంటి తత్వము మన జీవితాల్లో కానీ ఉందా? ఒకసారి ఆలోచించాలి. సహించుకుని ఓర్చుకుని మనము ప్రభువుకి ఇష్టడుగా ఇష్టురాలుగా ఈ లోకంలో జీవిస్తే ఎన్నడూ ఎప్పుడు ఆయన మనలను విడిచిపెట్టేవాడు కాదు. ఆయన అంటాడు, తల్లి తండ్రి విడిచినా నిన్ను విడవను అంటాడు దేవుడు. మృదుము వచ్చు వరకు కూడా ఆయనే మనలను పోషించువాడు, సంరక్షించువాడు అంటాడు. బిడ్డలారా, అంత ప్రేమ కలిగిన దేవుడు ఒక మనుషుని విసర్జించాడు అంటే ఒకసారి ఆలోచించాలి. మాట వినకపోవడము, మాటకు లోబడకపోవడం, చెప్పినది చేయకపోవడం. చెప్పినది చేయకపోవడం ఎంత భారమో తెలుసా? మనసు ఎంత గాయపడుతుందో తెలుసా? మనం అనుకుంటాము చెప్పింది చేయలేదు కదా అని ఒక మాట సులువుగా తీసుకుంటాం. కానీ చెప్పినది చేయకపోతే చెప్పిన వారి యొక్క మనస్సు ఎంత గాయపడుతుందో తెలుసండి, ఎంత బాధపడుతుందో తెలుసా, ఎంత లోపల కృంగిపోతుందో ఆ సందర్భాల్లో అనుభవించిన వారికి బాగా తెలుస్తుందండి. ఆ సందర్భాల్లో బాగా అనుభవించిన వారికి తెలుస్తుంది. ఈ విషయాన్ని మనం గమనించాలి. గనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటిది సౌలును దేవుడు విసర్జించడానికి మాట వినకపోవడము, లేక మాటకు లోబడకపోవడము, లేక చెప్పిందల్లా చేయకపోవడం ద్వారా దేవాది దేవుడు చూచి చూచి విసుగు చెంది చివరికి ఆయన విసర్జించాడు. ఆయన కృపను తీసేసుకున్నాడు, ఆయన కాపుదలను తీసేసాడు. గమనించాడు. యెషయా గ్రంథం అదే 5వ అధ్యాయంలో ఉంటుంది. నేను నీకు చేయవలసిందంతా చేశాను, అయితే నువ్వు కారు ద్రాక్షాలు కాసితివి గనుక ఇదిగో నీ చుట్టూ వేసిన కంచిని నేనే తీసేస్తూ ఉన్నాను. చూసారండి, దేవుడు ఏం చేశాడంట? కంచి వేశాడు, సంరక్షించాడు, తన దూతలను ఉంచాడు. తనకు లోబడతావని, తన చెప్పినట్లు చేస్తావని నీ గృహం చుట్టూ కంచి వేశాడు, నీ బిడ్డల చుట్టూ కంచి వేశాడు, మీ భార్య భర్తల చుట్టూ కంచి వేశాడు, మిమ్మల్ని సంరక్షిస్తూ ఉన్నాడు, మిమ్మల్ని పోషిస్తూ ఉన్నాడు, మిమ్మల్ని ధైర్యపరుస్తూ ఉన్నాడు, మీ ప్రతి అవసరతని ఆయన తీరుస్తూ ఉన్నాడు. ఎందుకో తెలుసా? ఆయన మాట వింటావని, ఆయనకు లోబడతావని, ఆయనను సేవిస్తావని, ఆయన ఆరాధిస్తావని, ఆయన ఘనపరుస్తావని ఆయన చేస్తూ వచ్చాడు. అయితే ఆయనకే తిరుగుబాటుతనం కలిగిన రీతిగా కారు ద్రాక్షాలు కాసే పరిస్థితులను, అంటే తిరుగుబాటు చేసే స్థాయిలోనికి, ఏమండి, మాట వినని స్థాయిలోనికి వచ్చిన తర్వాత దేవుడు ఏం చేశాడయ్యా అంటే ఇప్పుడు అన్నీ కూడా వెనక్కి తీయేసుకున్నాడు. అన్నీ కూడా వెనక్కి తీయేసుకున్నాడు. నిజమేనండి, దేవుడు తీయేసుకుంటాడు, మీకు తెలియదు అనుకుంటా. ఇప్పుడు ఒక ఉదాహరణకు ఒక విషయం చెప్పానుగా, కంచిని ఏం చేశాడండి? సంరక్షించినటువంటి కంచి వేసిన వాడు ఏం చేశాడు? తీయేసాడు. ఇంకో మాట జ్ఞాపకం చేయనా, సౌలు మీద ఉన్న అభిషేకం కలిగిన ఆత్మను దేవుడు తీయేసుకున్నాడు. ఏమొచ్చిందంట? సౌలు దగ్గర ఉన్న ఆత్మ వెళ్ళి దేవుడి దగ్గర నుండి దురాత్మ వచ్చాను. చాలా ఆధారంలో పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మనకేస్తున్న దాన్ని కొన్నిసార్లు చూడండి, ఎక్కడికో వెళ్ళిపోయారు. ఎందుకండి? భార్య భర్తలకు వివాహం జరుగుతుంది. జరిగిన తర్వాత జనరల్గా అయితే అసలు ఎటువంటి కష్ణం అనేది మనం తీసుకోకూడదు. క్రైస్తవుడు వాక్యానుసారమైనటువంటిది కష్ణం తీసుకున్నవారు ఎలాగో రేపొద్దున నిత్య నరకానికి వెళ్ళడం తప్ప పరలోకం మాత్రం చేర్చబడలేరు. ఇది సత్యము. అయితే వారి భార్య భర్తలు వివాహం ఇవ్వడం తర్వాత ఆడపిల్ల తరపున కష్ణం తీసుకెళ్ళినా, ఆడపిల్ల తరపున ఏ వస్తువులు తీసుకెళ్ళినప్పటికీ రేపు వారిద్దరికి అతకలేదనుకోండి, ఏం జరుగుతుంది? పిల్లను మాత్రం తీసుకొచ్చేస్తారా? పాపతో పంపినవన్నీ కూడా తీసుకొస్తారా? చెప్పాలి. అంటే పాపతో తీసుకెళ్ళినవన్నీ కూడా ఏమండి, అదే మంచము కావచ్చు, బీరువా కావచ్చు, డబ్బు కావచ్చు, బంగారం కావచ్చు, అవన్నీ కూడా వెనక్కి తీసుకోవడం అనేది జరుగుతుంది. గమనించండి, దేవాది దేవుడు కూడా తన మాట విననప్పుడు, తనకు లోబడినప్పుడు, తను చెప్పినది చేయనప్పుడు, తను మన మీద ఏదైతే కృపనుంచాడో, ఏదైతే కనికరాన్ని ఉంచాడో, ఏదైతే సంరక్షణలో ఉంచాడో అవన్నీ కూడా వెనక తీసేసుకుంటాడు. మీకు రెండు ఆధారాలు చూపించే, ఒకటి కంచి తీసేయడం, రెండు సౌలు మీద ఉన్నటువంటి ఆ పరిశుద్ధాత్మ అభిషేకాన్ని వెనక్కి తీసేసుకోవడం అనేది మనం చూస్తూ ఉన్నాం. గనుక బిడ్డలారా గమనించండి, అందువలన దేవుడు సౌలును విసర్జించాడు. ఈరోజు ఆ లక్షణాలు మనలో ఉంటే కనుక మనల్ని కూడా సౌలు వలె ఎప్పుడో దేవుడు మనలను విసర్జించి ఉన్నాడు అని పరిశీలన చేసుకోవాల్సిన వారమై ఉన్నాం.